ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఎండు కొబ్బరి అయినా పర్లేదు ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు. కొబ్బరి వేసుకుంటే బాగుండిద్దని, ఏదైనా మీ ఇష్టం. అందులో ఒక స్పూన్ ఉప్పు, సాల్ట్ కొంచెం సరిపడా వేసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ కారం, ఒక ఒక స్పూన్ కానీ ఒక ఒకటిన్నర స్పూన్ కానీ మీ ఇష్టం, మీకు అవైలబుల్గా ఉంటే ఏదైతే మీరు తినే బట్టి వేసుకోండి. ఒక అర స్పూను పసుపు, పసుపు కూడా అంతే, ఎక్కువ వేసుకుంటే పసుపు కలర్లోకి ఉండిద్ది, సో అర స్పూన్ సరిపోయిద్ది. ఒక స్పూన్ ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకుందాము. మిక్స్ చేసుకుందాము. ఈలోపు కొంచెం వేరుశెనగ పప్పులు కూడా వేసుకుందాము. వేసుకొని ఫైన్గా మిక్స్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకొని దొండకాయ ముక్కలు పెట్టుకొని నూనె తీసుకొని బాండీలో నూనె వేసుకుందాం. బాగా వేపుకుందాము. వేపుకొని తీసేసుకొని ఆ నూనె అలాగే ఉంచి తిరమాత గింజలు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఈ పోపు దినుసులు కొంచెం వేగనివ్వాలి. చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేగనివ్వాలి. చూడండి ఎంత గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు వేసుకుందాం మనం. చక్కగా ఇలా వేగితే బాగుండిద్ది తినేటప్పుడు కూడా. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసుకొని కలయి తిప్పుకోవాలి ఒకసారి. చూడండి చక్కగా ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసినాయి గోల్డెన్ కలర్లోకి. అలా గోల్డెన్ కలర్లోకి వస్తే బాగుండిద్ది, ఆనియన్ ముక్క కూడా వేగిద్ది. ఈలోపు మళ్ళీ మనం ఈ దొండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలతిప్పుకోవాలి. మూత పెట్టకుండా వేపుకోవాలి ఫ్రెండ్స్. మూత పెడితే ఏంటంటే జిగురు వచ్చేసిద్ది మనకి. మూత అనేది పెట్టొద్దు. బెండకాయ ముక్కలు కట్ చేసుకుని సరే కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టాలి కొంతసేపు. అవి ఆరితే చూడండి ఫ్రెండ్స్ ఎలా వేగిపోయినాయో. ఇప్పుడు మనం వేసుకుందాం. మనం ఇందాక ఫైన్గా గ్రైండ్ ఆడుకున్న మిక్సీ వేసుకొని ఒకసారి కలతిప్పుకుందాం. ఇంకా మనం ఏం వేయవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ముందుగానే మనం మిక్సీ గిన్నెలో వేసేసాం కాబట్టి మనం ఇంకేం వేయవసరం లేదు. దీంట్లో వేసి కానీ రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు చూసుకోండి, సరిపోయిద్ది. ఇంకేం వేయవసరం లేదు, మొత్తం దీనికే ముక్కకు పట్టిద్ది. కొంతసేపు వేగనిద్దాం. కూర అయ్యే వరకు మూత అనేది పెట్టొద్దు, మూత పెడితే జిగురు వచ్చేసిద్ది ఆవిరికి. ఇప్పుడు మనం వేరుశనగ పప్పులు ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. వేసుకొని కళాయి తిప్పుకుందాం. కళాయి తిప్పుకొని చూడండి ఫ్రెండ్స్ కూర ఎంత బాగా వచ్చిందో. అయిపోయింది అంతే. చాలా సింపుల్గా అన్నంలో కానీ రోటీస్లో కానీ చపాతీస్లో కానీ సింపుల్గా అయిపోయే కర్రీ. ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.